నెక్స్ట్ ప్రోమోలో శారద కబోర్డ్లో ఏదో వస్తువు పెడుతూ ఉండగా అంతలో బట్టల కింద నుంచి శోభాచంద్రని చంపిన వీడియో రికార్డర్ ఉంటుంది కదా, అది కింద పడుతుంది. వెంటనే ఆ కెమెరా తీసుకుని వీడియో ప్లే చేసి చూస్తుంది. అందులో అపూర్వ శోభాచంద్రని చంపినట్లు వీడియో వస్తూ ఉంటుంది. అది చూసిన శారద ఒక్కసారిగా షాక్ అయిపోతూ వెంటనే డ్యాన్స్ స్కూల్లో ఉన్న భూమికి ఫోన్ చేసి, మీ అమ్మ చావుకి కారణం వేరెవరో కాదమ్మా, ఆ అపూర్వని అని శారద చెప్పడంతో భూమి షాక్ అయిపోతూ వెంటనే ఇంటికి బయలుదేరి వస్తూ ఉంటుంది. అంతలో శారద ఫోన్ లో భూమికి చెప్పడం అపూర్వ మనిషి రత్నం చూస్తుంది. ఇక ఆవిడ చూసి షాక్ అయిపోతుంది. వెంటనే శారద దగ్గరికి వెళ్ళి కెమెరా ఇవ్వు అని అడుగుతూ ఉండగా, నువ్వు అపూర్వ మనిషివా అని శారద అడుగుతూ ఉంటుంది. కానీ సమాధానం చెప్పకుండా ఇవ్వు ఇవ్వు కెమెరా ఇవ్వు అని శారద దగ్గర నుంచి కెమెరా బలవంతంగా లాక్కోవడానికి రత్నం ప్రయత్నిస్తూ ఉంటుంది. ఏ వదులు వదులు వదలవే అని శారద కూడా ఆ కెమెరాని ఇవ్వకుండా రత్నంతో గొడవ పడుతూ ఉంటుంది. అంతలో భూమి ఇంటికి వచ్చి అత్తయ్య అని పిలుస్తూ ఇల్లంతా చిందరవందరగా పడిన వస్తువులు చూసి కంగారు పడిపోతూ అత్తయ్య అత్తయ్య అని ఏడుస్తూ మేడ మీదకి పరిగెత్తుకుంటూ భూమి వస్తూ ఉంటుంది. ఇక శారద రత్నం మాత్రం ఇద్దరు ఆ కెమెరా కోసం కలబడుతూ లాక్కోవడానికి ప్రయత్నిస్తూ ఉంటారు.